Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? కరపెండలం. కరపెండలం తీసుకొచ్చి ట్యాప్ కింద పెట్టేసి అరిచేయి పెట్టి అదిమి పెట్టి పామేసి శుభ్రంగా మట్టి పోయేంత వరకు కడిగేసుకోండి. తర్వాత ఇలా చక్రాల కింద కోసుకోండి. చక్రాల కింద కోసేటప్పుడు పుచ్చులు ఉంటాయి, చూసుకోండి. పుచ్చులు పుచ్చులు తీసేసి కట్ చేసుకోండి. తర్వాత పొయ్యి అంటించి స్టీమర్ పెట్టుకుని ఇలాగ అడుగు గిన్నెలో కాసిన నీళ్ళు పోసేసి పైన ఇలా చక్రాలన్నీ కూడా ఇలా పేరు చేయండి. పేరు చేసి మూత పెట్టేసి ఇరవై నిమిషాలు టైమర్ పెట్టుకోండి. ఇరవై నిమిషాల తర్వాత చక్కగా కుక్ అయిపోయి ఉన్నాయి చూడండి. ఇరవై నిమిషాలు కరెక్ట్గా సరిపోతుంది టైం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. భలే విచ్చుకున్నాయి కదా చక్రాలు, పొయ్యి మీద ఉడికినట్టుగానే ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి కదా. మరి నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. మరి కరపెండలం నుంచి సగ్గుబియ్యం రెడీ అవుతాయి. ఈ విషయం తెలుసా మీ అందరికీ? ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుంది కరపెండలం, అందరూ తినాలి, సీజనల్గా వస్తుంది. Thank you.